Katrina Kaif Bollywood ఏకంగా 20 ఏళ్లకు పైగా స్టార్ హీరోయిన్ గా కొనసాగుతోంది. యంగ్ హీరో వికీ కౌశల్తో పెళ్లైన 4 ఏళ్లవుతున్నా సినిమాలకు ఫుల్ స్టాప్ అయితే పెట్టలేదు, ఇంకా సినిమాలు చేస్తోంది. అయితే ఇన్ని రోజులు కూడా పిల్లల్ని ప్లాన్ చేయలేదేమో అని అంతా అనుకున్నారు. కానీ katrina పిల్లల కోసం ట్రై చేస్తుందనే వార్తలు బాలీవుడ్లో వినిపిస్తున్నాయి. పిల్లల కోసం ఆమె ప్రత్యేక పూజలు చేస్తుందట. తనకంటే చిన్నవాడైన విక్కీ కౌశల్తో డేటింగ్ చేస్తుంది. చాలా రోజులు తన లవ్ ని బయట పెట్టలేదు. పెళ్లి కూడా సీక్రెట్ గా చేసుకుని షాక్ ఇచ్చింది. ఇక ప్రస్తుతం పిల్లల కోసం ట్రై చేస్తుందట ఈ బ్యూటీ.
ఇటీవలే కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో katrina ప్రత్యేక పూజలు చేసింది. ఈ గుడిలో పిల్లలు పుట్టడం కోసం ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. ఇప్పుడు katrina kaif కూడా పిల్లల కోసమే పూజలు చేసిందంటూ బాలీవుడ్ మీడియా కోడైకోస్తోంది. కానీ katrina మాత్రం ఏం స్పందించట్లేదు. అటు విక్కీ కౌశల్ చావా సినిమాతో నేషనల్ స్టార్ అయిపోయాడు. బాలీవుడ్ పెద్ద హీరోల లిస్టులో చేరిపోయాడు. విక్కీ ఎదుగుతున్నాడు కాబట్టి తాను సినిమాలకు బ్రేక్ తీసుకుని పిల్లల్ని కనాలని katrina అనుకుంటుందేమో అనే కమెంట్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి.